ఎస్సీ ఎస్టీల వర్గీకరణ కోటాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సుప్రీంకోర్టు. వెనుకబడిన వర్గాలలో మరింత అట్టడుగున ఉన్న వారికి ఉద్యోగాలు, విద్యలో రిజర్వేషన్లు కల్పించడానికి షెడ్యూల్ తెగల వర్గాలలో ఉపవర్గీకరణను సుప్రీంకోర్టులోని ఏడుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం ఈరోజు ఆమోదించింది. రిజర్వ్డ్ కేటగిరీ గ్రూపులను ఉపవర్గీకరించే రాష్ట్రాల అధికారాన్ని ఒక మైలురాయి తీర్పులో సుప్రీంకోర్టు గురువారం సమర్థించింది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు రిజర్వేషన్ ప్రయోజనాలను అందరికీ అందించేందుకు ఆయా వర్గాల మధ్య వెనుకబాటుతనం ఆధారంగా వివిధ సమూహాలుగా విభజించింది. ఈ ప్రతిపాదన ప్రకారం వెనుకబడిన వర్గాలలో మరింత అట్టడుగున ఉన్నవారికి ఉద్యోగాలు, విద్యలో రిజర్వేషన్లు కల్పించడానికి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వర్గాలలో ఉపవర్గీకరణను సుప్రీంకోర్టులోని ఏడుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం ఈరోజు ఆమోదించింది. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్తో కూడిన ఏడుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం న్యాయమూర్తులు బిఆర్ గవాయ్, విక్రమ్నాథ్, బేలా ఎం త్రివేది, పంకజ్ మిథాల్, మనోజ్ మిశ్రా, సతీష్ చంద్ర శర్మలతో కూడిన రెండు వేల ఐదు నాటి E V Chinnaiah versus state of Andhra తీర్పును తోసిపుచ్చింది. విచారణ సందర్భంగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలలో ఉపవర్గీకరణకు అనుకూలమని కేంద్రం కోర్టుకు తెలిపింది. ప్రధాన న్యాయమూర్తి సబ్ క్లాసిఫికేషన్, సబ్ కేటగిరైజేషన్ మధ్య వ్యత్యాసం ఉందని చెప్పారు. ప్రయోజనాలు మరింత వెనుకబడిన వర్గాలకు చేరేలా చూసేందుకు రాష్ట్రాలు రిజర్వ్డ్ కేటగిరీ కమ్యూనిటీలను ఉపవర్గీకరించవలసి ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఆరు అభిప్రాయాలు ఒకలా ఉన్నాయి. మాలో మెజారిటీ ఈవీ చిన్నయ్య తీర్పును తిరస్కరించారు. మేము ఉపవర్గీకరణను అనుమతించాము. జస్టిస్ బేలా త్రివేది విభేదించారు అని ఆయన సీజీఐ చెప్పారు. జస్టిస్ బిఆర్ గవాయ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసంగాన్ని నేను ప్రస్తావించాను. అక్కడ మనకు సామాజిక ప్రజాస్వామ్యం ఉంటే తప్ప రాజకీయ ప్రజాస్వామ్యం వల్ల ఉపయోగం లేదని అన్నారు. కొంతమంది షెడ్యూల్ కులాల వారు అనుభవిస్తున్న కష్టాలు, వెనుకబాటుతనం ఒక్కో కులానికి ఒక్కో రకంగా ఉంటాయి. ఈవి చిన్నయ్యను తప్పుగా నిర్ణయించలేము. రాజకీయ మైలేజ్ కోసం ఒక పార్టీ ఉపకులానికి రిజర్వేషన్ ఇవ్వవచ్చని వాదించారు. అయితే నేను దీనితో ఏకీభవించను. నిజమైన సమానత్వాన్ని సాధించడమే అంతిమ లక్ష్యమని ఆయన అన్నారు. ఎస్సీ ఎస్టీల ఉపవర్గీకరణ రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటవ అధికరణానికి విరుద్ధమని, ఎస్సీ ఎస్టీల జాబితాను తయారు చేసే హక్కు రాష్ట్రపతికి కల్పించిందని పేర్కొంది. అయితే జస్టిస్ బేలా త్రివేది మెజారిటీతో విభేదించడంలో ఆరు ఒకటి నిష్పత్తితో తీర్పు వెలువరించింది. ఎదుర్కొంటున్న వివక్ష కారణంగా ఎస్సీ ఎస్టీ సభ్యులు తరచుగా నిచ్చెన ఎక్కలేరు. ఆర్టికల్ పద్నాలుగు కులాన్ని ఉపవర్గీకరణకు అనుమతిస్తుంది. ఒక తరగతి సజాయితీగా ఉందా లేదా, ఒక ప్రయోజనం కోసం ఏకీకృతం కాని తరగతిని కోర్టు తప్పనిసరిగా తనిఖీ చేసి మరింత వర్గీకరిస్తారు అని ధర్మాసనం తీర్పును ప్రకటించింది.
పంజాబ్, తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో ఇటువంటి ఉపవర్గీకరణను అందించే చట్టాల చెల్లుబాటును కోర్టు సమర్థించింది. ఈ విషయంలో పంజాబ్ షెడ్యూల్ కులాలు, వెనుకబడిన తరగతుల చట్టం రెండు వేల ఆరును కోర్టు సమర్థించింది. అదేవిధంగా షెడ్యూల్ కులాలకు రాష్ట్రంలోని పద్దెనిమిది పర్సెంట్ రిజర్వేషన్ల పరిధిలో తమిళనాడు అరుంధతీయార్లకు విద్యా సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ పదవుల్లో అరుంధతీయార్లకు రిజర్వేషన్లు కల్పించే రెండు వేల తొమ్మిది చట్టం రెండు వేల తొమ్మిదిలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ పరిధిలోని విద్యా సంస్థల్లో సీట్లు, నియామకాలు లేదా సేవల్లోని పోస్టుల ప్రత్యేక రిజర్వేషన్లను సమర్థించింది.